ఏం ఆధారం లేదండి అయ్యగారు మాకు. ఏం గెంజి కూడా లేదండి. హాస్పిటల్కి మందులకు కూడా డబ్బులు లేవండి. జగన్ గారు ఉంటే డబ్బులు ఇచ్చేవారండి. వాలంటీర్లు ముందే వచ్చి ఇచ్చేవారండి డబ్బులు. ఏదండి ఇప్పుడు ఏమో కానీ ఆ ఉగ్గు పిల్లలతోటి, కాళ్ళ బాధలతోటి, నడువుల బాధలతోటి బాధలతోటి చచ్చిపోతున్నామండి. మాకేం ఆధారం లేదండి. మాకు ఏం ఆధారం చూపెడతలేదండి అయ్యగారు.
మాకు తలుపు గుద్ది ఇచ్చారు బాబు. ఇప్పుడు ఇవ్వకుండా చేసినారు, వాలంటీర్ మీద కేసు వేసారు చంద్రబాబు నాయుడు. మనం ఇప్పుడు ఎక్కడ ఉందో సత్యానో మాకు తెలియదు తెలియదు. మేము నడవలేకపోతాం, ఈ ఎండలాగా మరిగిపోదాము, మేము చచ్చిపోతాం బాబు. మా ముసలి మాట ఎలాగ తరుగుతుంది దానికి.
పింఛన్ వచ్చిందా అక్క మీకు?
రాలేదు తల్లి, మాకేమో పింఛనే రాలేదు. జగన్ అన్న ఉన్నప్పుడు ఒకటో తేదీ ఇంటికి తెచ్చి మరీ నిద్ర లేచి లేయటమే కానీ ఫింగర్ పెట్టి మేము వాలంటీర్ దగ్గర తీసుకుంటున్నాము.
ఉమ్.
ఇప్పుడు ఈ రోజు తీసుకోలేదు.
ఉమ్, ఈరోజు తీసుకోలే.
ఒకటే ఇది ఇది రెండో తారీఖు, ఆ రేపు రాబోయేది కూడా మూడో తారీఖు.
ఉమ్.
మాకు ఇంకెప్పుడు ఇస్తారు? మమ్మల్ని సచివాలయం కాడికి వెళ్ళి తీసుకోమంటున్నారు. మేము ఇంత సచివాలయంకి ఏ ఏ నెలలో మేము పాలేదు.
ఓకే.
జగన్ ఉన్న దినాలు మాకు మళ్ళా జగనే కావాలా?
ఈరోజు చంద్రబాబు నాయుడు తన అనుచరు అనుచరుడు ద్వారా కోర్టులో కేసు వేసినారంట, వాలంటీర్లు వద్దని చెప్పి. మీకు వాలంటీర్లు కావాలా వద్దా?
వాలంటీర్లు వద్దని కావాలా? మాకు కావాలి వాలంటీర్లు.